హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చూపించబోయే వంట ముద్ద దొండకాయ మసాలా. సో దీనికి కావాల్సింది దొండకాయలు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఆప్షనల్గా ఆలు వేసుకోవచ్చు. పులుసు చింతపండు నానబెట్టుకోవాలి, పచ్చి కొబ్బరి, నువ్వులు, పల్లీలు మసాలా కోసం. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత అందులో పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత అందులోకి నువ్వులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకొని ఈ మూడు కలిపి చల్లార పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. చల్లారిన తర్వాత మిక్సీ బౌల్ తీసుకొని పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేసి సన్నగా పేస్ట్ పట్టుకోవాలి. ఆ తర్వాత నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుపు పిప్పి తీసి పులుసు మళ్ళీ స్మూత్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ కుక్కర్ పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు చిటపటమనేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా ఆప్షనల్, టేస్ట్ కోసం నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడ్డ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కుక్కర్లోకి వేసుకోవాలి. ఒక 3 to 4 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి, నువ్వులు, పల్లీల పేస్ట్ ఏదైతే ఉందో అది కుక్కర్లో వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో మిక్సీలో కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ కుక్కర్లో పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడ్డ కారం, ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. 3 to 4 whistles వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి బాగా కలపాలి. ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడ్డ ఉప్పు కారం ఉందో లేదో చెక్ చేసుకొని పడితే మళ్ళీ వేసుకోవాలి. చివరిలో కస్తూరి మేతి వేసి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ముద్ద దొండకాయ మసాలా నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.